వరలక్ష్మి వ్రతం రోజున అమ్మవారికి పీఠం మనం ఎలా ఏర్పాటు చేసుకోవాలి, అలాగే మనం కలశం ఏ విధంగా పెట్టుకోవాలో మనం ఇప్పుడు తెలుసుకుందామండి. ముందుగా మనము అమ్మవారిని ఎక్కడైతే నిలుపుకోవాలి అనుకుంటున్నామో అక్కడ నీటుగా కడిగి అష్టదళం పద్మ ముగ్గు అయితే వేసుకోవాలండి. అష్టదళం పద్మ ముగ్గనే కాదు, ఏ ముగ్గైనా వేసుకోవచ్చు, కానీ ఆ ముగ్గు వేసుకుంటే చాలా మంచిది. ముగ్గు వేసుకున్న తర్వాత మనం ముగ్గులో పసుపు కుంకుమలతో అలంకరించుకోవాలి. ఈ విధంగా ముగ్గు వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ముగ్గు మీద మనం ఒక పీట అయితే ఏర్పాటు చేసుకోవాలి. పీట ఏర్పాటు చేసుకున్న తర్వాత మనం పీట మీద ఒక కొత్తది బ్లౌజ్ పీసు, కొత్తదనే కాదు పాతది ఉన్నా సరే మనం ఒక బ్లౌజ్ పీస్ని వేసుకొని బ్లౌజ్ పీస్ మీద కూడా మనం అష్టదళ పద్మ ముగ్గు వేసుకొని మనము పసుపు కుంకుమలతో అలంకరించుకోవాలి. అమ్మవారి హైటు రావడం కోసం నేను ఒక బౌల్లో బియ్యం పోసుకొని కలశాన్ని పెట్టుకున్నాను. కానీ మనం ఒక ప్లేటులో బియ్యం పోసుకొని కూడా మనము ఈ కలశాన్ని అయితే పెట్టుకోవచ్చు. కలశంలో మనము సగానికంటే కొద్దిగా ఎక్కువగా వాటర్ పోసుకొని అందులో పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలు, 2 పువ్వులు, ఒక రూపాయి కాయను, అలాగే ఒక ఎండు ఖర్జూర వేసి తమలపాకులతో అలంకరించుకోవాలి. ఇక్కడ మామిడాకులు ఉంటే మామిడాకులతో అలంకరించుకోవచ్చు. ఇప్పుడు ఒక కొబ్బరికాయకు నిండుగా పసుపు రాసి మనము కుంకుమతో ఈ విధంగా కళ్యాణ తిలకం అని అయితే పెట్టుకోవాలండి. ఇప్పుడు ఈ కలశం మీద మనం తయారు చేసుకున్న కొబ్బరికాయను పెట్టుకోవాలి. అమ్మవారి ఫేస్ పెట్టాలి అనుకునే వాళ్ళు ఇక్కడ ఫేస్ పెట్టుకోవచ్చు. నేను న్యాచురల్గా ఉండాలి అని నేనైతే ఫేస్ పెట్టట్లేను. ఇప్పుడు చీరతో కానీ లేదంటే జాకెట్ ముక్కతో కానీ అమ్మవారికి చీరలాగా సెట్ చేసుకోవాలి. నేను జాకెట్ ముక్కతోటే అమ్మవారికి చీరలాగా సెట్ చేసుకున్నానండి. ఇప్పుడు అమ్మవారిని అందంగా పువ్వులతోటి, గాజులతోటి, నగలతోటి అలంకరించుకోవాలి. ఇప్పుడు చూడండి అమ్మవారు ఎంత చక్కగా అందంగా పూజ కోసం ముస్తాబయ్యింది.